ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమః. Divine Damodar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా మీకు సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా చేసేటువంటి చిన్న చిన్న అలవాటైన పొరపాట్లను తెలియజేస్తున్నానండి. ఈ పొరపాట్ల వల్ల జీవితంలో చాలా వరకు కష్టాలను అనుభవించే అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా దరిద్రాన్ని కొని తెచ్చుకుంటారండి. కాబట్టి ఈ అలవాట్లు ఏదైతే ఉంటుందో వీటిని ఖచ్చితంగా గుర్తించి ఈ అలవాట్లను మానుకోవాలండి ప్రతి ఒక్కరూ కూడా. ఉదయం నిద్ర లేవగానే ప్రతి ఒక్కరూ పక్కపై నుంచి దిగి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ బ్లాంకెట్స్ కానివ్వండి, బెడ్ క్లాత్ కానివ్వండి, అలాగే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్లకు నేను ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే, ఆ బ్లాంకెట్స్ కానీ బెడ్ క్లాత్ కానీ అలాగే వదిలి వెళ్ళడం వల్ల మీకు ఆ జ్యేష్ఠాదేవి నివాసం ఏర్పరచుకుంటుందండి ఆ స్థానంలో. కాబట్టి మీ బ్లాంకెట్స్ ఏదైతే ఉంటుందో వాటిని చక్కగా దులిపేసి మడత పెట్టి తర్వాత మిగిలిన కార్యక్రమాలు అయితే చూసుకోవాలండి. తప్పనిసరి ప్రతి ఒక్కరూ ఇది ఆచరించాలి. అలాగే స్త్రీలు సహజంగా గృహం లోపల చెత్త ఊడ్చిన తర్వాత చీపురు కట్టను ఏదో ఒక గోడకు ఒక కార్నర్లో ఆనించి నిలబెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా చేయకూడదండి. చీపురు కట్ట ఎప్పుడైతే నిలబెట్టి ఉంటుందో ఆ కుటుంబానికి లక్ష్మీదేవి చేరదండి. చీపురు కట్టను ఎట్టి పరిస్థితులు నిలబెట్టకూడదు. మీ పని అయిపోయిన వెంటనే దాన్ని ఎక్కడో ఓ పక్కన పడుకోబెట్టేసేయండి. అంటే కింద ఫ్లోర్ పైన కానీ లేకపోతే ఎక్కడైనా సరే పక్కకు పెట్టేసేయండి, నిలబెట్టకండి. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ కూడా. అలాగే భోజనం చేసేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారండి. వీటి వల్ల కొన్ని అనారోగ్య లక్షణాలు అలాగే దురదృష్టము వస్తూ ఉంటుంది. ఆ లక్షణాలు ఏదంటే, భోజనం చేస్తూ చేస్తూ మధ్యలో టీవీ చూస్తూనో లేక ఇంకెవరితో అయినా మాట్లాడుతూనో ఆ ఎంగిలి చేతిని అలాగే ఎండబెట్టి కూర్చొని ఉంటారండి. చాలా సేపటి వరకు కూడా చెయ్యి ఎండిపోయే వరకు కూడా టీవీ చూస్తూ అలా కాలం గడిపేస్తూ ఉంటారు. సహజంగా చేసేదే ఇది ప్రతి ఒక్కరు. ఇలా కూడా చేయకూడదండి. అలాగే భోజనం చేసేటువంటి దిక్కు వీలైనంత వరకు తూర్పు, ఉత్తరము లేదా పడమర దిక్కుల్లో ఉండే విధంగా చూసుకోండి. తూర్పు వైపు కూర్చుని తింటే, అంటే మీ ముఖము తూర్పుకు అభిముఖంగా ఉంటే భోజనం చేసేటప్పుడు ఆరోగ్యాన్ని ఇస్తుందండి. ఉత్తరానికి అభిముఖంగా ఉంటే ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పడమరకు అభిముఖంగా మీ ముఖం ఉంటే భోజనం చేసేటప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తుందండి. దక్షిణం వైపు మాత్రం మీ ముఖం ఉండకూడదు. ఎట్టి పరిస్థితిలో దక్షిణాన్ని చూస్తూ భోజనం చేయకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దక్షిణ వైపు ఎవరైతే చూస్తూ ప్రతిరోజు భోజనం చేస్తారో అటువంటి వారికి అనారోగ్య సూచనలు ఉంటుందండి ఎక్కువగా. ఇంకా భోజనం చేసిన తర్వాత ఆ స్థానం మార్పు చేయకుండా అక్కడే కూర్చొని గంటల తరబడి అలా ఉండిపోతారు. లేదో బెడ్ పైన కూర్చొని భోజనం చేసి అటే పడుకునేస్తూ ఉంటారు చాలామంది. పిల్లలు ఎక్కువ చేస్తూ ఉంటారు ఇలా. బెడ్ పైకే భోజనం తల్లిదండ్రులు అయితే పోయి ఇచ్చేస్తూ ఉంటారు, వాళ్ళు తినేసి అలాగే పడుకునేస్తూ ఉంటారు. ఇలా కూడా చేయకూడదండి. ఇది కూడా ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తుంది. అదేవిధంగా గృహిణులు పూజా మందిరంలో సహజంగా చేసే చిన్న చిన్న పొరపాట్లండి. ఒకే రూపంతో కలిగినటువంటి చిత్రపటాలను కానీ లేదా విగ్రహాలను కానీ రెండు మూడు అలా ఉంచుకోకూడదు పూజ రూమ్లో. అలా ఉంచడం వల్ల కూడా కొంత ఇబ్బందులు వస్తుంది ఆ కుటుంబానికి. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒకే రూపంలో ఉన్న ఏ రెండు విగ్రహాలు కానీ రెండు చిత్రపటాలు కానీ పూజా మందిరంలో ఉంచుకోకూడదు. అలాగే దీపారాధన చేసేవాళ్ళు ఒకే ప్రమిద వాడేవాళ్ళు కనీసం మూడు ఒత్తులు వెలిగించండి. రెండు మూడు నాలుగు అలా దీపారాధనలు అంటే అన్ని ప్రమిదలు పెట్టి దీపారాధన చేసేవాళ్ళు ప్రతి ప్రమిదకు రెండు ఒత్తులుగా వేసుకోండి. ఒక్క ఒత్తి అయితే మాత్రం మండకూడదండి దీపంలో. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే విగ్రహారాధన చేసేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ కూడా విగ్రహారాధన ఎవరైతే చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉదయము సాయంత్రము నీటినైతే ఆ దైవం ముందర ఉంచాలండి. ఎప్పటికప్పుడు నీటిని వేరే మార్చుతూ కొత్త నీటిని ఆ విగ్రహానికి ముందు ఉంచుతూ ఉండాలి. ఇది తప్పనిసరి పాటించాలి. అలాగే నైవేద్యము, అభిషేకం అది వారి శక్తానుసారం చేయొచ్చు. ఖచ్చితంగా అయితే నీటిని అయితే ఉంచాలండి, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి. అలాగే చాలామంది గుళ్ళకు గోపురాలకు వెళ్తూ ఉంటారు, తీర్థయాత్రలకు వెళ్తూ ఉంటారు. అక్కడ వెళ్ళినప్పుడు ఏ గుడికైతే వెళ్తే ఆ గుడి దగ్గర ఉన్న చిత్రపటమో లేదా విగ్రహమో ఏదో ఒకటి గుర్తుగా తెచ్చుకుంటారు, తెచ్చి పూజా మందిరం నింపేస్తూ ఉంటారు. అలా కూడా వెళ్ళిన ప్రతి చోటు నుంచి చిత్రపటాన్ని కానీ లేదా విగ్రహాన్ని కానీ తెచ్చి తెచ్చి పూజ రూమ్లో నింపుతూ ఉంటే అన్నిటికీ తగిన పూజ వగైరాలు చేయలేక వదిలేస్తూ ఉంటారు. బూజు పట్టిపోతూ ఉంటుంది, దాన్ని దులపడమే ఒక పనిగా ఉంటుంది. ఇలా కూడా చేయొద్దండి. మీ ఇష్టదైవము మీ కులదైవము ఏదైతే ఉంటుందో ఓ రెండో మూడో పూజా మందిరంలో ఉంచుకొని చక్కగా వాటికైతే చేయాల్సినటువంటి కార్యాలన్నీ చేస్తూ గడపండి. ఇదే విధంగా ఇలా చిత్రపటాలు కానీ విగ్రహాలు కానీ పూజా మందిరం నిండుకు పెట్టేసి దాన్ని పట్టించుకోకుండా అలా ఎవరైతే వదిలేస్తారో, కనీసం కొన్ని ఇండ్లలో ప్రతిరోజు దీపారాధన కూడా చేయనటువంటి ఇండ్లు కూడా నేను చూశానండి. ఇలా ఉండకూడదు. ఆ చిత్రపటాలు కానీ దైవానికి సంబంధించినటువంటి ఏ వస్తువులు కూడా ఉంటే ఏ రోజుకు ఆ రోజు శుభ్రపరుస్తూ దీపారాధన ఇంకా వారి శక్తి అనుసారము పూజ అది చేయాలండి ఖచ్చితంగా. అలా చేయకుండా వదిలేస్తే ఆ ఇంట్లో కూడా జ్యేష్ఠ లక్ష్మి నివసిస్తుందండి. కాబట్టి చాలా వరకు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా అదే సహజంగా అందరూ చేసే ఇంకొక చిన్న పొరపాటు ఏమంటే, దీపారాధన కోసం బజార్లో దొరికేటువంటి నూనెలు తెచ్చి వాడుతూ ఉంటారు. దీపారాధన నూనె అనేసి అమ్ముతూ ఉంటారు. కనీసం మీ శక్తి అనుసారం ఏ కొబ్బరి నూనె, ఆముదము, శక్తి ఉండే వాళ్ళు నెయ్యి ఇలాంటివి వాడొచ్చినాయి. కానీ బజార్లో దొరికేటువంటి కల్తీ నూనె అయితే వాడద్దండి. అది ఏ నూనె అనేసి మీకు తెలియదు. వాటి వల్ల అయితే ఆ దైవానికి మీరు ప్రీతిపాత్రంగా చేసేటువంటి దీపారాధన వల్లే మీకు కీడు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ నూనె పడితే ఆ నూనె వాడకండి. దీపారాధన నూనె నమ్మే ఏ నూనె కూడా మీరైతే దీపారాధనకు వాడకండి. శ్రేష్టమైన ఆముదం వాడుకోండి. శక్తి లేనటువంటి వారు ఎక్కువసేపు కూడా వెలుగుతుంది దీపము. కాబట్టి అది లక్ష్మీదేవి కూడా ఎంతో ప్రీతిపాత్రమైందండి ఆముదం. శక్తి ఉన్న వాళ్ళు నెయ్యితో దీపారాధన చేసేదానికన్నా కూడా ఆముదంతో దీపారాధన లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి ఆముదం తెచ్చి వాడుకోవచ్చు. ఇంకా రెండు మూడు రకాల నూనెలు కూడా మీరు మిక్స్ చేసి వాడుకోవచ్చు. కొబ్బరి నూనె, ఆముదము, ఇంకేదైనా ఒక నెయ్యి కానీ ఇట్లాంటివి మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు. మీ మీ శక్తి అనుసారం అలా వాడుకోండి. కానీ ఆ మార్కెట్లో లభించే దీపారాధన కోసం అమ్మే నూనె అయితే మాత్రం ఖచ్చితంగా వాడకండి. వాటి గురించి మీకు ఇంకా పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, బహుశా మీకు ఊహకు అందుంటుంది ఇప్పటికే. అలాగే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత పొద్దుపోయే సమయంలో మీరు ఎట్టి పరిస్థితిలోనూ ఇంట్లో పిల్లలు కానీ పెద్దలైనా అంటే డెబ్బై ఎనభై ఏళ్ళ వయసు దాటిన వారైనా కానీ ఆ సమయంలో ఓ గంట మీరు నిద్రపోకూడదండి ఎట్టి పరిస్థితిలోనూ. అంటే సుమారు ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ఎట్టి పరిస్థితిలో నిద్రపోకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నిద్రించే ఇంట్లో కూడా జ్యేష్ఠ లక్ష్మి నివాసం ఏర్పరచుకుంటుంది. అలాగే ఆ సమయంలో సంధ్యా సమయం కాబట్టి ఇంట్లో అరుపులు, ఆగడాలు, కేకలు, రాద్ధాంతాలు, ఇంకా ఏడుపులు, పెడబొబ్బలు ఇలాంటివి కూడా వినిపించకూడదండి. ఇల్లు ప్రశాంతంగా ఉండాలి. వీలైతే దైవానికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు కానీ ఇలాంటివి వినవచ్చు. ఆ సమయంలో అటువంటి శబ్దాలు అయితే రావచ్చు.
అశుభకరమైనటువంటి శబ్దాలు ఏది కూడా రాకూడదు. అలా వస్తే ఆ ఇంటికి పిశాచాలు చేరేటువంటి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఇలాంటివి సంధ్యా సమయంలో చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. అరుపులు ఆగడాలు వంటివి ఉండకూడదు, నిద్రపోకూడదు. అలాగే గుమ్మం ముందు సహజంగా శుభ్రపరిచి నీళ్లు చల్లుతూ ఉంటారు. అలాంటిది కూడా ఐదు గంటల కన్నా ముందు చేసుకోండి. కానీ సుమారు పొద్దు గుంకే సమయం అంటే సూర్యాస్తమయం అయ్యే సమయంలో ఆ సంధ్యాకాలంలో ఆ చీపురుతో ఇంటి ముందర శుభ్రం చేయటము, నీళ్లు చల్లటము వంటివి కూడా చేయకండి. చాలా బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాలు. అలాగే శుక్రవారం సహజంగా స్త్రీలు పక్కింట్లో అక్కింట్లో ఏదో వస్తువు లేకపోతే వచ్చి అడుగుతూ ఉంటారు. అలాంటి వారికి కొన్ని వస్తువులు ఇచ్చేస్తూ ఉంటారు. అలా ఇచ్చేటువంటి వస్తువులు శుక్రవారం అయితే ఉప్పు, ఊరగాయ, నెయ్యి, తేనె, పెరుగు వంటివి లేకుండా చూసుకోండి. అదే బంగారు ఆభరణాలు కూడా ఏదో ఫంక్షన్ ఉంది అవి ఇవ్వండి వాడుకుని మళ్ళా రేపు తెచ్చిస్తామని అంటే కూడా శుక్రవారం అయితే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి ఇటువంటి వస్తువులు. నెయ్యికి సంబంధించింది పాలు, పెరుగు, ఇంకా బంగారు ఆభరణాలు కావచ్చు, బియ్యం కావచ్చు, ఇలాంటివన్నీ శుక్రవారం రోజైతే అవాయిడ్ చేయండి ఇవ్వడం అనేది. అదేవిధంగా చాలామంది ఇళ్లలో ఆరు దాటిన తర్వాత అంటే బయట ఎక్కడో పనిగా వెళ్ళుంటారు, తిరిగి వచ్చేది సూర్యాస్తమయ సమయానికి ఇళ్ళకి చేరుకుంటారు కదా. అలాంటి సమయాల్లో వస్తూ వస్తూ కొన్ని వస్తువులు తెచ్చుకుంటూ ఉంటారు వాళ్ళ నిత్యావసర వస్తువులు. కానీ వాటిల్లో సూర్యాస్తమయం అయిన తర్వాత తేకూడని వస్తువులు కూడా కొన్ని ఉన్నాయండి. వీటి వల్ల కూడా దరిద్రం బట్టి పీడిస్తూ ఉంటుంది ఇండ్లలో. అలాంటి వస్తువులు కూడా మీకు చెప్తాను. సూది, ఉప్పు, నూనె ఇలాంటివి సూర్యాస్తమయం అయ్యే సమయంలో ఇంటికి తెచ్చుకోకూడదు. సూర్య సూర్యాస్తమయం అయిన తర్వాత కూడా కానీ ఈ వస్తువులు తేకుండా ఉండడమే మంచిదండి. వాటితో పాటు మాంసం కూడా సూర్యాస్తమయం అయ్యే సమయానికి ఇంటికి చేరకూడదు. ఇది చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అలా తెస్తే క్రమేపీ ఆ ఇంట్లో అశుభ లక్షణాలు కనిపిస్తుందండి. కాబట్టి ఈ వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఆ సమయానికి తెచ్చుకోకండి. అలాగే శనివారం రోజు గొడుగు కానీ, చెప్పులు కానీ, మాంసం కానీ, ఇంకా ఉప్పు, నూనెలు, నలుపు రంగు వస్త్రాలు ఇటువంటివి శనివారం రోజు కొనుక్కోకండి. అలా కొనుక్కోవడం వల్ల శని యొక్క లక్షణాలు ఎక్కువగా ఉంటుందండి ఆ వస్తువుల పైన. మరి శనివారం అయితే ఇంకా కాస్త ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఆ వస్తువులు కొనుక్కోకుండా ఉండటమే చాలా శ్రేయోదాయకము.
అలాగే చాలామందికి బహుమానాలు అందుతూ ఉంటాయండి. ఎలాంటివి? గిఫ్ట్ రూపంలో వచ్చేవి బట్టలు, ఇంకా కాస్మెటిక్స్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి వస్తూ ఉంటాయి. వాటిల్లో ఎట్టి పరిస్థితుల్లో నలుపు రంగు బట్టలు తీసుకోకండి. అలాగే మాంసము, మద్యము ఎవరైనా మీకు దానం ఇచ్చినా లేదా గిఫ్ట్ రూపంలో ఇచ్చినా వాటిని స్వీకరించకండి. ఏ రోజైనా సరే మాంసము, మద్యము, గొడుగు, చెప్పులు వంటివి ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా వస్తుంది కదా అని చే చేతిని చాచారు అంటే ఇక మీ జీవితంలోకి ఆ శని భగవానుణ్ణి ఆహ్వానించినట్టే. కేవలం శని మాత్రమే కాదండి, శనితో పాటు జ్యేష్ఠదేవి కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో నివాసం ఏర్పరచుకుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీటిని ఉచితంగా అయితే ఎవరి దగ్గర తీసుకోకండి. ఇచ్చిన వాళ్ళు అయితే బాగుపడతారు, కానీ తీసుకున్న వాళ్ళకు చాలా ఇబ్బందులుగా ఉంటుంది. కాబట్టి ఈ విషయం సహజంగా జరిగే పొరపాట్లే, జాగ్రత్త పడడానికి మాత్రమే మీకు తెలియజేస్తున్నానండి. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని భయపెట్టడానికి అంతకన్నా కాదు. నాకు తెలిసిన శాస్త్ర జ్ఞానంలో పది మందికి పంచాలనే ఉద్దేశంతో మాత్రమే ఇవన్నీ మీకు తెలియజేస్తున్నాను. అలాగే గొడుగు, చెప్పులు ఇవి తీసుకోకండి అన్నాను కదా, ఇంకొక చిన్న పొరపాటు కూడా చేస్తూ ఉంటారండి. బట్టలు ఉతికిన తర్వాత వాటిని అలిచేసిన నీళ్లతో సహజంగా అయిపోయే సమయంలో స్త్రీలు కాళ్ళు కడుక్కొని వస్తూ ఉంటారు. కాళ్ళ మీద నీళ్లు పోసుకొని ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటారు. ఇది కూడా చేయకండి. ఎందుకంటే అలా చేయడం వల్ల జ్యేష్ఠదేవి మీతో పాటు ఇంట్లోకి వచ్చే అవకాశాలు ఉంటుందండి. జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర లక్ష్మి అని కూడా అంటారు. కాబట్టి ఆ చిన్న చిన్న పొరపాట్లు కూడా చేయకండి. బట్టలు ఉతికిన తర్వాత ఆ బకెట్లో ఉన్నటువంటి నీళ్లను కాళ్ళపైన పోసుకుని ఇంట్లోకి అయితే రాకండి. ఎట్టి పరిస్థితుల్లో కాళ్ళపైన అవసరమేముంది, వేరే నీళ్లు పోసుకోండి, ఆ నీళ్లను పక్కన పడేసేయండి. ఇది కూడా స్త్రీలు సహజంగా చేసే చిన్న పొరపాట్లండి, కానీ పెద్ద సమస్యలుగా మారుతుంది అది. కాబట్టి ఆ విషయంలో కూడా చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. చీపురు నిలబెట్టడం కావచ్చు, ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు అడిగినటువంటి వస్తువుల్లో నేను ఇందాక చెప్పాను కదా, కొన్ని వస్తువులు శుక్రవారం ఇవ్వకూడదని, ఆ వస్తువులు ఇచ్చే విషయంలో కావచ్చు, మీరు స్వీకరించేటువంటి వస్తువుల విషయంలో కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటివైతే అలవాట్లో పొరపాటుగా ఉంటుంది, కానీ ఇక నుంచి అయినా జాగ్రత్త పడండి, సుఖపడండి, అందరూ కూడా సంతోషంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ వారికి తెలిసిన వారికి షేర్ చేయండి, అలాగే ఓ లైక్ కొట్టండి. దీనివల్ల మరింత మందికి ఈ వీడియో చేరువయ్యే అవకాశం ఉంటుందండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.